అన్యాయం జరిగిన చోటే కామన్ మ్యాన్ సత్తా. తనుజ తన ఫస్ట్ లవ్ గురించి ఓపెన్ అవడంతో పాటు కంటెండర్షిప్ టాస్క్లలో సత్తా చాటారు హౌస్ మేట్స్. అందులోనూ కళ్యాణ్ హైలైట్ గా నిలిచాడు. Bigg Boss Telugu season 9 day 24, 25 episodes లో కంటెండర్ టాస్క్ కోసం హోరాహోరీగా పోటీ పడ్డారు contestants. Bharani green, Tanuja blue, Suman Shetty yellow, Kalyan Padala red, ఇలా మొత్తం 4 టీంలుగా విడగొట్టారు బిగ్ బాస్. భరణి టీంలో దివ్య, శ్రీజ, తనుజ టీంలో రీతు, హరీష్, సుమన్ టీంలో రాము, సంజన, కళ్యాణ్ టీంలో ఎమాన్యుల్, ఫ్లోరా ఉన్నారు. కెప్టెన్ కు punishment, truth or dare game తో ఫుల్ ఫన్. సాధారణంగా హౌస్ మేట్స్ నిద్రపోతే కెప్టెన్ పనిష్మెంట్ ఇస్తాడు. కానీ ఈ వారం ఏకంగా కెప్టెన్ తో పాటు రీతు కూడా నిద్రపోయింది. దీంతో ఒక్కసారిగా కుక్కలు మొరిగాయి. ఇంకేముంది, హౌస్ మేట్స్ అందరూ కెప్టెన్ కూడా పనిష్మెంట్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. మొత్తానికి ఆ నిద్ర మబ్బులు విడిపోవటానికి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడారు అందరూ కలిసి. అందులో భాగంగా కళ్యాణ్ కి ట్రూత్ ఛాలెంజ్ రాగా ఈ హౌస్ లో లవ్ చేయొచ్చు అనేలా ఎవరు ఉన్నారు అని ఇమాన్యుల్ అడిగాడు. వెంటనే తనుజ పేరు చెప్పాడు కళ్యాణ్. ఆ తర్వాత తనుజకి ట్రూత్ ఛాలెంజ్ వచ్చింది. దీంతో ఆమె ఫస్ట్ లవ్ గురించి చెప్పింది. 8th class లోనే అతని నుంచి వన్ సైడ్ లవ్ జరిగిందని చెప్పింది. హరీష్ దగ్గర సంజన తాను చేసిన దానికి వివరణ.